ఏ రాజకీయ పార్టీ అయినా చట్టసభల్లో బీసీలకు ఎక్కువ సీట్లు ఇస్తుందో ఆ పార్టీలకే బీసీల మద్దతు ఇవ్వాలని రాజ్య‌సభ సభ్యులు బీదా మస్తాన్రావు పేర్కొన్నారు. నెల్లూరులోని ఆయన నివాసంలో జాతీయ బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు సమాధి శ్రీనివాస యాదవ్ ఆధ్వర్యంలో నూతన సంవత్సరం క్యాలెండర్ను ఎంపీ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీదా మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం జగన్మోహన్రెడ్డిలు బీసీ కార్పొరేషన్లకు నిధులు ఇచ్చి అభివృద్ది చేయాలని కోరారు. సీఎం జగన్ రాజ్యసభకు 9 మందిని పంపితే అందులో 5 మంది బీసీ సామాజిక వర్గం వారు ఉండడం సంతోషకరమన్నారు. ఏ బీసీ సోదరుడైనా పార్టీలకు అతీతంగా సీట్లు ఇస్తే వారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత బీసీలపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు దేవరాల సుబ్రహ్మణ్యం యాదవ్, విట్టపు లలితారాం, మల్లికార్జున యాదవ్, జిలానీ బాషా తదితరులు పాల్గొన్నారు.
కూడా 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేసుకుంటూ ఈ సంక్రాంతి శుభ సందర్భంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం వారు నూతన 2024 క్యాలెండర్ని ఆవిష్కరించడం చాలా సంతోషించదగిన విషయం. ఆ క్యాలెండర్లో కేవలం క్యాలెండర్గానే కాకుండా బీసీల సంఖ్య సంబంధించినటువంటి వివిధ వివరాలు కూడా పొందుపరచడం, జాతీయ బీసీ సంక్షేమ ఉద్యమ నాయకులు ఆర్ కృష్ణన్న గారి రాజ్య‌సభ సభ్యులు వారి యొక్క విప్లవాత్మకమైనటువంటి వారు చేపడుతున్నటువంటి ఉద్యమ వివరాల్ని మరియు క్రీమీ లేయర్కి సంబంధించినటువంటి వివరాల్ని, కులగణనకు సంబంధించినటువంటి డిమాండ్ని అన్నీ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ క్యాలెండర్ ద్వారా అందరూ కూడా ఒక అవగాహన కలగజేస్తూ బీసీలకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, కేవలం ఎలక్షన్ టైంలో ఒక ఓట్ బ్యాంక్ మాదిరిగానే కాకుండా వాళ్ళ చట్టసభల్లో కానీ, స్థానిక సంస్థల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, ప్రమోషన్లో కానీ, విద్యా అవకాశాల్లో కానీ అన్నింటిలో కూడా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరూ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనకి రాబోయే ఎన్నికల్లో 2024 సార్వత్రిక ఎన్నికల్లో అది ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ, ఎంపీ ఎలక్షన్లో కానీ ఏ రాజకీయ పార్టీ అయితే మనకి ఎక్కువ అవకాశాలు ఇస్తాయో ఆ పార్టీల్ని మనం సపోర్ట్ చేస్తే రాబోయే రోజుల్లో ఇతర పార్టీలు కూడా, అది జాతీయ పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ అందరూ కూడా ఇంకా బీసీని ఆకర్షించడానికి ఎక్కువ చట్టసభలో అవకాశాలు కలగజేయడం కాకుండా అధికారాలను కూడా, ఇప్పుడు అధికారాలు మన వాళ్ళ చేతుల్లో అందరి రకాలుగా ఉన్నా కూడా పదవుల్లో లేకుండా ఉండడం అందరికీ తెలిసిన విషయం. కానీ మేము కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, గౌరవ ప్రధానమంత్రి ఆయన స్వయాన బీసీ ప్రధానమంత్రి, వాళ్ళందరినీ కూడా ఈ బీసీ కార్పొరేషన్లకు కానీ బీసీ మంత్రిత్వ శాఖలకు కానీ తగినటువంటి నిధులు ఇవ్వాలి. లేని పక్షంలో వాళ్ళ వాళ్ళ కులాలని ఆ కార్పొరేషన్ ద్వారా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం తక్కువ కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ యొక్క జనాభా నిష్పత్తిని బట్టి ఆ కులాలకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఇప్పటికే డిమాండ్ చేయడం, ఇప్పుడు ఒక అడుగు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వేసి ఈరోజు బీసీలు అంటే ఎన్నిముక లాంటి వాళ్ళు సమాజానికి కేవలం బ్యాక్ బోన్స్ కమ్యూనిటీస్ అని చెప్పి ఎన్నిముక లేనోడు కాదనే విధంగా మనకి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, ప్రతి కమ్యూనిటీకి ఏర్పాటు చేయడం, దానికే బీసీలకు సంబంధించినటువంటి ప్రతినిధులనే దాన్ని డైరెక్టర్లుగా అపాయింట్ చేయడం, చట్టసభల్లో కూడా రిజర్వేషన్ ఇవ్వాలని ఇప్పటికే 2019లో ఈ బీసీలకు ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రాజ్యసభలో కూడా ప్రైవేట్ బిల్లు కూడా ప్రవేశపెట్టి దాన్ని చట్టం చేయడానికి కోసం కూడా పోరాటం చేస్తా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గతంలో ఎప్పుడూ చూసి ఎరగం, గత 5 సంవత్సరాలుగా బీసీలకి ఒక ప్రాధాన్యత ఉంది. 9 మంది రాజ్యసభ సీట్లు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గత 4.5 సంవత్సరాలు వస్తే దాంట్లో 5 మందికి బీసీలకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడే శ్రీనివాసులు కూడా జిల్లా అధ్యక్షులు వారు కూడా చెప్పారు. అదేవిధంగా మంత్రులు 25 మంది మంత్రులు ఉంటే ప్రస్తుత క్యాబినెట్లో దాంట్లో 17 మంది ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలు ఉంటే దాంట్లో 11 మంది ఈరోజు కేవలం ఈ బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వారు ఉండడం చాలా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా ఈరోజు అసెంబ్లీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారు కూడా బీసీ. ఈ విధంగా నలుగురు ఉప ముఖ్యమంత్రులు ఉంటే ఒక ఇద్దరు బీసీ ఉప ముఖ్యమంత్రులు, ఎంతోమంది ఈరోజు సముచితమైనటువంటి ఒక స్థానంలో బీసీ సోదరులందరూ కూడా చాలా గొప్ప విషయం తెలియజేసుకుంటూ, రేపు జరిగేటువంటి ఎన్నికల్లో ఏ బీసీ సోదరుడికి ఏ పార్టీ వారు అవకాశం ఇచ్చినా కూడా వాళ్ళ యొక్క విజయానికి మనం అందరం కూడా కృషి చేయాల్సినటువంటి నైతిక బాధ్యత ఉంది. కేవలం సీట్లు తెచ్చుకోవడం కాదు, గెలిపించుకోవచ్చు అన్ని విధాల. అది ఆర్థిక వనరులు మన వాళ్ళకి చాలా తక్కువ కాబట్టి ఎవరు తోచిన విధంగా వాళ్ళు కూడా ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం కానీ, కొంచెం ధన రూపేణా వాళ్ళకి సహాయం చేయడం కానీ మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే ఎంత కూడా కులంలో 56% మంది మన బీసీలు ఉన్నా కూడా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా, కానీ ఆర్థిక వనరులు లేని వాళ్ళ వెనుకబడి ఉంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మన వాళ్ళు కూడా అందరూ ఆర్థికంగా ముందుకు చాలామంది వస్తున్నారు. కాబట్టి వాళ్ళు సీట్లు తెచ్చుకున్నప్పుడు వాళ్ళు ఇబ్బంది పడకుండా, వాళ్ళకున్న రూపాయి కూడా పోగొట్టుకునే బాధ పడకుండా వాళ్ళకి మనం గెలిపించే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం తెలియజేసుకుంటూ, ఈరోజు కుల గణనని అంటే ఈ బీసీలకు సంబంధించినటువంటి ఈ జనాభా లెక్కలు, ఈ కులాలకు సంబంధించిన లెక్కలు కూడా ఆంధ్ర రాష్ట్రం మొట్టమొదటి బీహార్ రాష్ట్రంలో దానికి సంబంధించినటువంటి కమిషన్ వేసి 56% అనుకున్నాం, ఇప్పుడు దాకా 58% వరకు బీసీలు ఉన్నారు అని చెప్పి నిజాం కూడా బయటపడ్డది. ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈరోజు కుల గణనకు సంబంధించిన కమిషన్ వేసి తొందరలో ఆ లెక్కలు కూడా బయట వస్తాయి కాబట్టి ఎప్పుడైతే ఆ లెక్కలు బయట వస్తాయో మనం డిమాండ్ చేయడానికి కూడా మన జనాభా నిష్పత్తిలో పదవుల్లో కానీ, అదేవిధంగా ఉద్యోగాల్లో కానీ, అన్ని సంక్షేమ పథకాల యొక్క అమల్లో కానీ అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ కార్పొరేషన్ 56 కార్పొరేషన్లు కూడా వాళ్ళ వాళ్ళ జనాభా నిష్పత్తిని బట్టి వాళ్ళ ఫలాలను అభివృద్ధి చేసుకోవడం, నిధులు కూడా డిమాండ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈరోజు మనకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ రేపు రాబోయే ఎన్నికల్లో చాలా కీలకమైనవి కాబట్టి మన బీసీ సంక్షేమానికి సంబంధించి ఏ విధంగా ఈ ఎన్నికలు ఉపయోగించుకోవాలన్న దాన్ని కూడా మనం అందరం కూడా ఆలోచించాలని తెలియజేసుకుంటూ ఈరోజు మన బీసీ సోదరులు, అది ఆంధ్ర రాష్ట్ర బీసీ సంక్షేమం కావచ్చు, జాతీయ బీసీ సంక్షేమం కావచ్చు, అందరి యొక్క ఉద్దేశం బీసీల యొక్క సంక్షేమం, వాళ్ళకి రాజ్యాధికారంలో భాగం కాబట్టి ఇంత మంచి అవగాహన ముందుకు వస్తున్నందుకు అందరినీ కూడా అభినందిస్తున్నాను.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్ 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే, బాబా సూట్స్ 3 299 రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers CMR shopping mall, trunk road, Nellore.